హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. మధు కావ్యం ఎపిసోడ్ ఎలా ఉందో మర్చిపోకుండా ఒక చిన్న కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే లైక్ ఇచ్చి ఇంకాస్త ఎంకరేజ్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా ఎపిసోడ్ నెంబర్ 11లోకి వెళ్ళిపోదామా? కావ్యను గట్టిగా పొత్తులలోకి తీసుకుని అదిమి పట్టుకున్నారు రోజీ. మనసులో బాధంతా తీరిపోయినట్లు కాసేపటి వరకు అలా ఉండిపోయిన తరువాత రోజీని కూడా గట్టిగా హత్తుకుంది కావ్య, ప్రేమగా చుట్టుకుపోతూ. ఒక వ్యక్తి వేరొక వ్యక్తికి నేనున్నాను అనే భరోసా ఇచ్చేటట్లు కలిగించే స్పర్శ ఎంత కమ్మగా, ఎంత ప్రశాంతంగా ఉంటుందో కావ్య తెలుసుకోవాలనే రోజీ మౌనంగా ఉన్నారు. కాసేపటి వరకు బాగా కుమిలిపోతూ ఏడ్చిన కావ్య తరువాత మనసంతా సంతృప్తిగా ఉన్నట్లు, ఏదో తెలియని ఆనందం కలిగినట్లు తన ఏడుపుని మర్చిపోయింది, బాధను మర్చిపోయింది. అప్పుడు రోజీ తనను జరిపి నుదుటిపై ముద్దు పెట్టుకుని తన పక్కనే కూర్చోబెట్టుకున్నారు. మిస్, నేను అడిగే ప్రశ్నలకు మీకు కూడా సమాధానం తెలియదు కదా అంటూ ఊపిరి ఎగపీల్చుకుంటూ జాలిగా అడిగింది కావ్య. కావ్య వైపు చూసి చిన్నగా నవ్వి తన నుదుటిపై నుండి చేయి తీసుకుని వచ్చి గెడ్డం పట్టుకుని, నువ్వు అడిగిన ప్రశ్నలోనే నువ్వు వెతుకుతున్న సమాధానాలు కూడా ఉన్నాయి కావ్య. అవి నాకే కాదు నీకు కూడా తెలుసు. కానీ వాటిని అర్థం చేసుకునే వయస్సు నీకు ఇంకా రాలేదు. కానీ నీ వయస్సుకు కొన్ని విషయాలైతే ఖచ్చితంగా అర్థమవుతాయి. ముందు నేను అడిగే ప్రశ్నలకు సమాధానమిస్తావా అన్న రోజీ మాటలకు చెప్తాను మిస్ అంది కావ్య తన కన్నీటిని రెండు చేతులతో తుడుచుకుని గౌనుకి రాసుకుంటూ. ముందు నువ్వు ఒంటరిగా కూర్చున్నప్పుడు నీకేమనిపించింది అన్న రోజీ ప్రశ్నకు, చాలా బాధగా అనిపించింది మిస్. నాకు ఎవరూ లేరు, నేను ఒంటరిని అనిపించింది మిస్. మరి నేను వచ్చి నిన్ను ప్రేమగా దగ్గరికి తీసుకున్నప్పుడు ఏమనిపించింది కావ్య అన్నారు రోజీ. కాసేపటి తర్వాత నా బాధ మొత్తం పోయింది అనిపించింది, చాలా సంతోషంగా అనిపించింది. అలానే ఇంకాసేపు మిమ్మల్ని పట్టుకుని ఉండిపోవాలి అనిపించింది మిస్ అంది కావ్య సంతోషంగా. ఎస్, అదే బంధం అంటే కావ్య. ఒక మనిషి మనకు తెలియటము, దగ్గరగా ఉండటము, మనతో కలిసి ప్రయాణం చేయటము బంధం కాదు కావ్య. ఒక మనిషి ఎక్కడ ఉన్నా మనకు నీడలా ఉండాలి, మన వెన్నంటే ఉండాలి. మనం బాధలో ఉంటే నేనున్నాను అనేలా భరోసాను ఇవ్వాలి. అంతేకాదు కావ్య, మనల్ని మనలిగా చూస్తూ ప్రేమగా దగ్గరకు తీసుకోగలగాలి. దానినే బంధం అంటాము. మీ అమ్మ అసలు ఎవరో నీకు తెలుసా అన్న మిస్ రోజీ మాటలకు అమాయకంగా మొహం పెట్టుకుని తెలియదు మిస్ అంది కావ్య. తను నిన్ను ఎందుకు పుట్టగానే విడిచిపెట్టిందో తెలుసా అన్న మిస్ మాటలకు కాస్త అయోమయంగా చూస్తూ తెలియదు మిస్ అంది కావ్య.
మరి మీ అమ్మ నిన్ను తన సంతోషంకి అడ్డంగా ఉన్నావు అని, భారంగా ఉన్నావు అని అనుకుంటూ నిన్ను విడిచిపెట్టేసింది అని నువ్వు అనుకుంటున్నావా అన్న రోజీ మాటలకు తెలియదు మిస్ అంది కావ్య ఇంకాస్త అయోమయంగా. తన పసి మనసుకు అంత ఆలోచించే జ్ఞానం, శక్తి రెండూ లేవు అని తెలిసిన రోజీ కావాలనే ఈ ప్రశ్నలు అడిగింది కావ్యను. అసలు మిస్ తనను ఎందుకు అలా అడుగుతోందో కూడా అర్థం కాక అయోమయంగా చూస్తోంది కావ్య. కనీసం మీ అమ్మ ప్రాణాలతో ఉందా అన్న రోజీ మాటలకు మాత్రం కావ్య ఒక్కసారిగా లేచి మిస్ నోటికి చేతులు అడ్డుపెట్టింది తనకు తెలియకుండానే. అందుకు నవ్వారు రోజీ. చూసావా కావ్య, ఇప్పటి వరకు నీకెవరూ లేరు అన్న నువ్వు అసలు అమ్మ అన్న పదం నీ సొంతం అనుకుంటున్నావు. తను బ్రతికి ఉందో లేదో అన్న మాటను కూడా భరించలేకపోతున్నావు. ఇదే బంధమంటే. నీకు చాలా విషయాలు తెలియవు కావ్య, తెలుసుకునేంత వయసు కూడా లేదు. ఏ తల్లి నవమాసాలు తన కడుపులో ప్రాణం పోసుకున్న బిడ్డను విడిచిపెట్టడానికి ఇష్టపడదు. అలా అని అందరూ అలానే ఉండరు. ఎక్కడో నూటికి నలుగురో ఐదుగురో మాత్రమే కన్నబిడ్డలను దూరం చేసుకోవడానికి కఠినంగా ప్రవర్తించి దూరం పెట్టగలుగుతారు. అలా అని అందరు తల్లులు ఒకేలా ఉండరు. ఏ ఒక్కరూ తమ బిడ్డల్ని దూరం చేసుకోవాలి అని కూడా ప్రయత్నించరు. మిగిలిన వాళ్ళందరూ తప్పనిసరి పరిస్థితుల్లోనే ఇలాంటి ఆశ్రమానికి చేరుతారు తప్ప కావాలని కాదు. అలా నువ్వు ఆశ్రమంలో చేరడానికి కారణమేంటో మనకు తెలియదు. నిన్ను అలా విడిచిపెట్టడానికి మీ అమ్మ ఎంత మానసిక క్షోభను అనుభవించిందో కూడా తెలియదు. నిజంగానే నిన్ను ఇష్టపూర్వకంగా విడిచిపెట్టిందో లేక పరిస్థితుల రీత్యా విడిచిపెట్టాల్సి వచ్చిందో కూడా మనకు తెలియదు. అటువంటప్పుడు నువ్వు ఎవ్వరికీ ఇష్టం లేవు అనే మాటను ఎలా అనుకుంటున్నావు చెప్పు అన్నారు రోజీ సూటిగా. ఆశ్చర్యంగా చూస్తున్న కావ్యతో, మీ అమ్మ ప్రేమ నీతో ఉంది కావ్య, కాబట్టే నువ్వు ఇంత ఆనందంగా ఇంత పెద్దదానివవుతున్నావు. నువ్వు బాగా చదువుకుని మంచి ఉద్యోగం సంపాదించుకుంటే మీ అమ్మ ఇంకా సంతోషిస్తుంది. తన మనసు ఆనందంగా ఉంటుంది, నీ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. కాబట్టి నువ్వు బాగా చదువుకుని ఖచ్చితంగా ఒక మంచి ఉద్యోగం సంపాదించాలి, సరేనా అన్నారు మిస్. అయినప్పటికీ కావ్యకు ఇంకా మనసులో ఏవో ప్రశ్నలు వేధిస్తూనే ఉన్నాయి. అది గమనించిన రోజీ మిస్, ఏ తల్లి బిడ్డ బాధను కోరుకోదు కావ్య, ఆనందాన్నే కోరుకుంటుంది. ఇక కుటుంబం అంటావా, నీతో పాటు నీ మంచిని ఆనందాన్ని కోరుకునే ప్రతి వ్యక్తి నీకు బంధువే. అటువంటి బంధువులు ఈ శిశువిహార్లో చాలామంది ఉన్నారు. మరి అంతమంది బంధువులు కలిపి ఒకే దగ్గర ఉన్నప్పుడు మనమంతా ఒకటే కుటుంబం అవుతాం కదా. అంటే ఇదంతా నీ సొంత కుటుంబమే కదా.
కొంతమంది పిల్లలు లేక బాధపడుతూ వేరొకరిని దత్తత తీసుకోవాలి అనుకుంటారు. ఆ బిడ్డలతో కొత్త కుటుంబాన్ని ఏర్పరచుకోవాలి అనుకుంటారు. అలా దత్తతకు వెళ్తే వాళ్ళకు ఒక బంధం ఏర్పడుతుంది. నువ్వు ఇప్పటి వరకు దత్తతకు వెళ్ళకపోవడం సమస్య కాదు. భగవంతుడు నిన్ను ఈ కుటుంబంలోనే ఉండాలి అని రాసిపెట్టాడేమో, అందుకే వేరొక కుటుంబానికి పంపించటం లేదేమో. మానసికంగా మనం ఆనందంగా ఉన్నప్పుడే మెదడు స్పీడ్గా వర్క్ చేస్తుంది కావ్య, యాక్టివ్గా ఉండగలుగుతాం. ఇకపై నువ్వు నీ కుటుంబంతో కలిసి సంతోషంగా ఉంటావని, బాగా చదువుకుని మన కుటుంబానికి మంచి పేరు తెస్తావని నేను అనుకుంటున్నాను. అలాగే నిన్ను పూర్తిగా నమ్ముతున్నాను. మరి నువ్వేమంటావు అన్నారు రోజీ ఆప్యాయంగా కావ్యను దగ్గరకు తీసుకుని. రోజీ చెప్పిన మాటలు బాగా అర్థమయ్యాయి కావ్యకి. అందుకే తన మనసులో బాధ, భారం పూర్తిగా తొలగిపోయాయి. ఆ చిట్టి వయసులో రోజీ మాటలకు పూర్తి అర్థం తెలియకపోయినా రోజీ చూపించే ప్రేమ తనను ఆ విషయాన్నే మర్చిపోయేలా చేసింది. ఆ తరువాత మళ్ళీ తనలో నూతన ఉత్సాహం వచ్చింది. యాక్టివ్గా స్కూల్లో అందరితోనూ సంతోషంగా గడిపేది. అలా కావ్య హ్యాపీగా 10 years పూర్తి చేసుకుంది. తను ప్రీ స్కూల్ నుండి హై స్కూల్ వయసుకు వచ్చింది. అలాగే శిశు విహార్ నుండి ఆశ్రమం మారడానికి కూడా సమయం రానే వచ్చింది. అప్పటి వరకు రోజీ మాటలతో కన్విన్స్ అయి హ్యాపీగా ఉన్న కావ్య ఇప్పుడు ఈ నిర్ణయం విని ఏమంటుంది, ఎలా రియాక్ట్ అవుతుంది అనే ఆలోచన, భయం మొదలయ్యాయి రోజీలో. కానీ రూల్ ప్రకారం తను ఇక శిశు విహార్లో ఉండే అవకాశమే లేదు. అందుకే కావ్యను పిలిచారు రోజీ మిస్. ఎప్పటిలా ఆడుతూ పాడుతూ గెంతుకుంటూ వచ్చింది అమ్మ అంటూ ఆప్యాయంగా కావ్య. కావ్య సంగతి ఇలా ఉంటే అక్కడ వయసు 11 సంవత్సరాలు కానీ పనులు అంతకు మించి అన్నట్లు మారాడు మధుకర్. చిన్నవాడైనా కూడా అమ్మాయిలను తన చుట్టూ తిప్పుకునే విద్య బాగానే అలవాటైంది బాబుగారికి. చదువు తక్కువ, అదర్ యాక్టివిటీస్ ఎక్కువ అన్నట్లుగా తయారయ్యాడు. కాలక్రమేణా రేవతికి కూడా ఇక పిల్లలు పుట్టరు అనే విషయం తెలిసొచ్చింది. అందుకే మధుకర్ మీదే పంచప్రాణాలు పెట్టుకుంది. తనకు కొంచెం కూడా బాధ తెలియకుండా పెంచుతోంది. ఏమాత్రం బాధపడినా ఆమె తట్టుకోలేదు. ఇక కన్నీటి విషయానికి వస్తే తనకు అసలు కన్నీరు అనేది ఎలా ఉంటుందో అనే విషయం కూడా ఇప్పటి వరకు తెలియలేదంటే నమ్ముతారా? అంత ముద్దుగా పెరుగుతున్నాడు మధుకర్ రేవతి అశ్విన్ల చేతిలో. అంత మురిపంగా పెంచుతున్నారు అశ్విన్ రేవతులు కూడా తనను. రేవతి, పిల్లల మీద ప్రేమ ఉండడం సహజమే, కానీ అది మరీ ఎక్కువ అవ్వకూడదు. వాడికి బొత్తిగా భయమే లేకుండా పోతోంది. స్కూల్లో వాడు చేసే రాచకార్యాలకు అల్లరి పనులకు లెక్క లేదంటే నమ్ము. ఇప్పటికైనా కాస్త మందలించడం అలవాటు చెయ్యు అన్నారు రేవతి తండ్రి వర్మ కూతుర్ని మనవడి విషయంలో కాస్త వారిస్తూ. కానీ వర్మగారి మాటలు వినేందుకు రేవతి సిద్ధంగా ఉండాలి కదా. కమాన్ డాడ్, వాడికేం తెలుసు, మధుకర్ ఇంకా చిన్న పిల్లడు, వాడికి అన్ని విషయాలు తెలియవు కదా. సరదాగా ఆటలాడుతూ తిరగడం తప్ప ఆ వయసుకి ఏం తెలుస్తుంది డాడ్? ఈ వయసులో అలానే ఉంటారు కదా పిల్లలంటే. వాడు ఇలానే ఉండాలని గిరిగీసి పెంచడం ఎంతవరకు సబబు చెప్పు? Let him enjoy అంటూ రేవతి వెనకేసుకుని రావడంతో మధుకర్కి ఇంకా కొమ్ములు మొలిచినట్లుగా అయ్యేది. పాపం అశ్విన్ అప్పటికే తన వలన ఇంకొక బిడ్డ దూరమయ్యాడు. ఈ బిడ్డకేమైనా జరిగితే ఇక జీవితంలో రేవతి తేరుకోలేదు. అదే భయంతో రేవతి మాటకు తలూపుతూ మధుకర్ని కట్టడి చేయడమే తగ్గించేశాడు. ఆస్తి, అందం, స్టైల్ అన్నీ ఉన్న మధుకర్ని తల్లిదండ్రులు కూడా హద్దులు పెట్టకపోతే ఇంకా ఎక్కడ ఆగుతాడు చెప్పండి? అందుకే వేరే లెవెల్లో అల్లరి చేస్తున్నాడు చిన్నప్పటి నుండే. అది కూడా ఫారెన్ కల్చర్ కావడంతో వాళ్లకు వయసు అనేది భేదం కాదు, ఎంజాయ్మెంట్ మాత్రమే అవసరం. అందుకే మధుకర్ ఒక స్టైల్ ఐకాన్లా మారిపోయాడు అక్కడ. అంతేకాదండోయ్, తన డ్రెస్సింగ్, తను వాడే పర్ఫ్యూమ్, గాడ్జెట్స్, యాక్సెసరీస్ అన్నీ నెక్స్ట్ లెవెల్ అన్నట్లుగా ఉండేవి. అందుకే తన ఫ్రెండ్స్ కూడా బాగా ఇంప్రెస్ అయ్యేవాళ్ళు. ఇక స్కూల్లో టీచర్లు హెడ్ఏక్కి చెప్పవలసిన అవసరం లేదు. మధుకర్ వస్తున్నాడు అంటే డైరెక్ట్గా తలనొప్పి స్కూల్కి వస్తున్నట్లే లెక్క. అంతగా టెన్షన్ మొదలయ్యేది పాపం టీచర్లకు. ఇక మధుకర్ ఇలా ఉంటే మాధవ్ ఎలా ఉన్నాడో చూద్దామా? పెంపకం పద్ధతిలో తేడా ఎప్పటికైనా స్పష్టంగా తెలుస్తుంది కదండి. అందుకే తల్లి తండ్రి గారాబంతో స్టైల్ ఐకాన్లా మారాడు మధుకర్. కానీ ఉమ్మడి కుటుంబం ఆదరణ, అభిమానంతో మాధవ్ మాత్రం పద్ధతిగా, సంస్కారానికి మారుపేరుగా ట్రెడిషనల్గా పెరుగుతున్నాడు. పెద్దలంటే గౌరవం, పిల్లలంటే అభిమానం, ఆడవాళ్ళంటే మర్యాద, సాంప్రదాయం అంటే విలువ నేర్చుకున్నాడు మన మాధవ్. ఉదయం లేస్తూనే దేవుడికి దండం పెట్టుకోవడం, తన రోజును మంచిగా చూడమని కాకా పట్టటం, ఆ తరువాత కాసేపు నానమ్మ తాతయ్యలతో ముచ్చట్లు. ఇక స్కూల్ టైం అవుతున్న కొద్దీ తన తల్లి అయిన వందనకు ఇబ్బంది పెట్టకుండా హ్యాపీగా తనకి తానుగా తయారయ్యి స్కూల్కి రెడీ అయిపోయి టిఫిన్ చేయటం, ఆ శ్రీమన్నారాయణుని స్మరణం చేసుకోవడం, టిఫిన్ ముగించి స్కూల్కి వెళ్తూ అమ్మా నాన్నలతో పాటు తాత నాయనమ్మల ఆశీర్వాదం కూడా తీసుకోవటం. అమ్మయ్యా, ఇదండి సాధారణంగా ఉదయాన్నే 9 లోపల జరిగే మన మాధవ్ దినచర్య. స్కూల్కి మాధవ్ వస్తున్నాడు అంటేనే టీచర్లకు ఎంతో సంతోషం ఉండదంటారా? ఎందుకంటే మాధవ్ ఇంత మంచి క్వాలిటీస్తో ఉన్నాడుగా. క్లాసుని మేనేజ్ చేయడం, పిల్లలకు సరదా కథలు చెప్పటం, అల్లరి పెట్టకుండా డిసిప్లైన్గా ఉంచటం, చదువులో యాక్టివ్గా ఉండడం అన్నీ మాధవ్ సొంతం.
నిజానికి మాధవ్ మేనత్తలైన హేమ హిమజల పిల్లల కన్నా మాధవ్ చిన్నవాడైనప్పటికీ చదువులో చాలా ముందుంటాడు. అందుకే స్కూల్లో మాధవ్కి అంత క్రేజ్. అలాగే తన అక్కలకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా వెంటనే ముందుండేవాడు, అచ్చం మన ఫ్యామిలీ స్టార్ల. అందుకే మాధవ్ అనే హీరో పేరు అప్పట్లో ఎలా పాపులర్ అయిందో అంతలా పాపులర్ అయిపోయాడు మన మాధవ్ కూడా. ప్రాబ్లం వస్తే ఖచ్చితంగా సహాయం చేయడానికి మాధవ్ అక్కడ ఉంటాడు అనే అంతలో తలలో నాలుకలా మారిపోయాడు. ఇక ఆటపాటల్లో అంటే చెప్పనవసరమే లేదు. మాధవ్ లేనిదే ఎటువంటి స్పోర్ట్స్ స్కూల్లో జరగవు అనేలా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తాడు. అంతే యాక్టివ్గా గెలిచి చూపిస్తాడు. ఎంతైనా కుటుంబం ప్రేమాభిమానాలు ఉన్న పిల్లలు అలాగే ఉంటారు కదా అనిపించేటట్లుగా ఉన్నాడు మన మాధవ్. మాధవ్ అత్తయ్యలకు ఉన్న కూతుర్లు తనకు వరుసకు వదినలే అయినా అక్క అంటూ అభిమానంగా పిలుస్తూ ఆటలాడుకునేవాడు వాళ్ళతో. వాళ్ళు కూడా హ్యాపీగా మాధవ్తో ఎంజాయ్ చేసేవాళ్ళు. ఎక్కడైనా అబ్బాయిలకు అమ్మాయిలు పోటీ కారేమో కానీ అబ్బాయిలకి అబ్బాయిలైతే పోటీ తప్పదు కదండి. అలానే మన హేమకు కూడా ఒక కొడుకున్నాడు. పేరు చంద్రబోస్. ముద్దుగా బోసు అని పిలుస్తారు ఇంట్లో అందరూ. ఇక తను మాధవ్ కంటే వయసులో కాస్త పెద్దవాడే అయినా పోటీలో మాత్రం మాధవ్కి సరిసమానమే అనుకోవాలి అని తాపత్రయపడుతూ ఉంటాడు. ప్రతి చిన్న విషయంలో మాధవ్ హైలైట్ అవుతూ ఉండడం చూసి తట్టుకోలేకపోయేవాడు బోసు. అందుకే తనకు పోటీగా మారాలని, అన్ని చోట్ల తనకు మాత్రమే మంచి పేరు రావాలని ఆరాటపడుతూ ఉంటాడు మన బోసు. మరి ఇన్ని మంచి సుగుణాలతో పెరిగిన మన మాధవ్ ఆ బోసుని ఎలా మేనేజ్ చేస్తాడో వచ్చే ఎపిసోడ్స్లో అయితే చూసేద్దాం. ఇక హై స్కూల్ రేంజ్లోనే ఇలా ఉన్న మన మూడు క్యారెక్టర్స్ కాలేజ్లోకి వస్తే ఎలా మారుతాయో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామా మరి. Until then keep smiling. ఇదండి ఈరోజు ఎపిసోడ్. నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుంటాను. అప్పటి వరకు లైక్స్ అండ్ కామెంట్స్ మర్చిపోవద్దే. Bye bye, keep smiling. Me Nivedita Aditya.